జెడ్పీటీసీ రాఘవేంద్ర గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
విలేకరులు, పాత్రికేయులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా
ఇప్పుడు కొక్కంటి శ్రీనివాస నాయుడు గారు వేదికకు రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే.
ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి ఒక వ్యాపారస్తుని ఆయన అక్కడ మన సీఎం గారిని తప్పుదావ పట్టిస్తున్నటువంటి కొంతమంది పెద్దలు కదిరిలో ఈయనైతేనే ఎన్నో చేయగలడని చెప్పేసి సీఎం గారికి చెప్పడము, మన స్థానిక శాసనసభ్యుల వారికి పిలిచి అభ్యర్థిని మార్పు చేస్తున్నామని చెప్పేసి ఆయన చెప్పడము, ఆయన వచ్చేయడము, దీనికంతా ఇన్నాళ్ళు జరిగిన మీటింగుల విరుద్ధంగా ఈరోజు ఎంత బాధాకరమైన పరిస్థితుల్లో మన అన్నదమ్ముల ఇక్కడ జమ కావడం జరిగింది. ఈరోజు మన కుటుంబ పెద్దకు జరుగుతున్న అన్యాయాన్ని ముక్త కంఠంలో అందరూ అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే భాగంగా కదిరి స్థానాన్ని ముస్లింలకే కేటాయించాల్సి వస్తే దాదాపు పార్టీ ఆవిర్భావానికి ముందు నుండి వైఎస్ఆర్ గారి కుటుంబానికి అనుబంధంగా ఉన్నటువంటి మైనార్టీలు ఎంతో మంది యోధులు ఉన్నారు. అటువంటి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి సవినయంగా నమస్కరిస్తా ఉన్నా. దయచేసి ఎవరు కూడా ఆవేశపడద్దండి. ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఏదైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయం ఏదైనా కూడా దాన్ని మనందరం కూడా శిరసావహించాల్సిందే. వారు చూపిన బాటలో మనందరం కూడా నడవాల్సిందే. దయచేసి ఎవరు కూడా ఆవేశపడద్దని మనవి చేస్తా ఉన్నా. పార్టీ ఇంకా నిర్ణయం తీసుకోలేదు, గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయం ఇంకా ప్రకటించలేదు. వారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మనందరం కూడా దానికి కట్టుబడి, ఏదైనా మన మధ్యలో ఇబ్బందులు ఉంటే పెద్దలు ఉన్నారు, పెద్దలతో ఖచ్చితంగా మాట్లాడి వాటన్నిటికి కూడా పరిష్కరించుకుందాం. దయచేసి అంతవరకు కూడా ఎవ్వరూ ఎటువంటి ఆవేశపడే కార్యక్రమాలు చేయకుండా.